హాయ్ ఫ్రెండ్స్, బ్లౌజ్ కటింగ్ చూద్దామండి. ఈ వీడియోలో బ్యాక్ పార్ట్ ఉపయోగించి ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూడండి. హాయ్ ఫ్రెండ్స్, మనం బ్లౌజ్ కటింగ్ చేద్దామండి. ఇప్పుడు కేవలం ఈ 6 కొలతలు ఉంటే చాలు బ్లౌజ్ కట్ చేసుకోవచ్చు. ఏ సైజ్ వరకైనా ఈ 6 కొలతలు ఉంటే చాలు. చూడండి ఇప్పుడు ఎలా కట్ చేస్తున్నాం. బ్లౌజ్ పొడవు 13.5 ఉంది, నడుం లూజు 31, బ్యాక్ నెక్ 9 ఇంచులు, ఫ్రంట్ నెక్ 6 ఇంచులు, హ్యాండ్స్ పొడవు 10 ఇంచులు, హ్యాండ్ లెంత్ 11.5. కట్ చేసుకుందాం. ఇప్పుడు ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఓపెన్స్ మనకు ఆపోజిట్లో ఉండాలి, ఈ ఫోల్డింగ్ మన వైపు ఉండాలి. ఈ హెచ్చు తగులు కట్ చేసుకోవాలి. కింద ఖర్చుకి ఆపించి వదిలేయాలి. ఆపించుకో మార్క్ చేసుకుందాం. బ్లౌజ్ పొడవు 13.5 ఉంది, 13.5 మార్క్ చేసుకుందాం. కింద ఖర్చు వదిలేసి మార్క్ చేసుకోవాలి. ఈ చివరన కూడా అలాగే మార్క్ చేసుకోవాలి. పైన ఖర్చుకి ఆపించు, ఖర్చుకి ఆపించుకు మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు నడుము లూజ్ తీసుకుందాం. నడుము లూజ్ ఎంత ఉంది? 31 ఉంది. 31లో నాలుగో వంతు. 31లో నాలుగో వంతు 7.75 వస్తుంది. 7.75లకు మార్క్ చేసుకుందాం. ఎక్స్ట్రా బ్యాక్ డాట్స్ కోసం 1 ఇంచుకు మార్క్ చేసుకోవాలి. ఖర్చుకి 1.5 ఇంచు వదులుతున్నాను. మీ ఇష్టం, 2 ఇంచులైనా వదలొచ్చు. ఇప్పుడు ఇది అయిపోయింది కదండి. ఇప్పుడు చంక డౌన్ తీసుకుందాం. చంక డౌను ఖర్చులతో సహా పైన ఖర్చుకు ఆపించి వదిలాం కదా, అక్కడ టేప్ పెట్టి 6 ఇంచులకు మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు చెస్ట్ లూజ్ తీసుకుందాం. చెస్ట్ లూజ్ ఎంత తీసుకోవాలంటే నడుము లూజ్ 31 వచ్చింది కదా, 31లో నాలుగో వంతు 7.75, 1 ఇంచ్ 7.75లకి 1 ఇంచ్ యాడ్ చేసుకోవాలి. 1 ఇంచ్ యాడ్ చేస్తే 8.75. చెస్ట్ లూజ్ 8.75 ఈ బ్లౌజ్కి. ఖర్చుకి మనం 1.5 వదిలినాం కదా, ఇక్కడ 1.5 మార్క్ చేసుకోవాలి.
ఇప్పుడు నెక్ ఎంత తీసుకోవాలి బ్లౌజ్కి, షోల్డర్ ఎంత తీసుకోవాలో చూడండి. నెక్ ఎంత తీసుకోవాలంటే 30 కంటే ఎక్కువ నడుము లూజ్ ఉంటే వాళ్ళకి 2.5 ఇంచులు తీసుకోవాలి. 30 కంటే తక్కువ నడుము లూజ్ ఉంటే 2 ఇంచులు తీసుకోవాలి. 31, 32, 33 ఉంటే 2.5 ఇంచులు తీసుకోవాలి నడుము లూజు. ఈ పెద్ద సైజ్ బ్లౌజెస్ మనకు 31 ఉంది కదా నడుము లూజు, 2.5 ఇంచులకు మార్క్ చేసుకోవాలి నెక్. షోల్డర్ ఎంత తీసుకోవాలంటే 3 ఇంచులు. ఏ బ్లౌజ్కైనా షోల్డర్ 3 ఇంచులు ఉంటుంది. 3 ఇంచులకు మార్క్ చేసుకుందాం. ఇప్పుడు టోటల్ ఎంత వచ్చింది? ఇది 5.5 ఇంచులు. ఇదే 5.5 ఇంచులు ఇక్కడ మార్క్ చేసుకోవాలి. చంక డౌన్ కోసం మార్కింగ్. ఈ మిడిల్లో ఒక లైన్ మార్క్ చేసుకుందాం ఈ కార్నర్ నుండి. ఇక్కడ ఎంత తీసుకోవాలి అంటే ఆర్మ్ రౌండ్ ఎంత తీసుకోవాలంటే పెద్ద సైజ్ వారికి 1.5 తీసుకోవాలి, చిన్న సైజ్ వారికి 1.25 తీసుకోవాలి. ఈ నడుము లూజ్ 31 కాబట్టి పెద్ద సైజ్ కదండి, 1.5 తీసుకుంటున్నాను. ఈ స్కేల్తో ఆర్మ్ రౌండ్ చేసుకోవాలి. ఇప్పుడు neck, back neck ఎంత ఉంది? 9 ఇంచులు ఉంది. 9 ఇంచులకు మార్క్ చేసుకుందాం. నేను ఖర్చు వదిలేసి 9 ఇంచులు నాకు. ఇలా 2.5 తీసుకున్నాం కదా నెక్. ఈ నెక్ డీప్ 3 ఇంచులు తీసుకోవాలి. ఇక్కడ 2.5 ఉంటే ఇది 3 ఇంచులు తీసుకోవాలి. ఇక్కడ 2 ఇంచులు పెట్టుకుంటే చిన్న సైజ్ వరకు ఇక్కడ 2 ఇంచులు పెట్టుకుంటాం కదా నెక్, ఇక్కడ 2.5 పెట్టుకోవాలి. హాఫ్ ఇంచు పెంచుకోవాలి. హాఫ్ ఇంచు పెంచుకోవడం వల్ల షోల్డర్ జారవు, నెక్ డీప్ కూడా చాలా బాగుంటుంది నీట్గా. 2.5 తీసుకున్నాం కదా, ఇక్కడ 3 ఇంచులకు మార్క్ చేసుకుంటున్నాను. నెక్ రౌండ్ తీద్దాం. ఈ రౌండ్ ఎలా తీయాలంటే ఈ కార్నర్ దగ్గర నుండి ఒక 3/4 ఇంచుకు మార్క్ చేసుకోవాలి. ఈ కార్నర్ ప్లేస్లో ఒక లైన్ గీసుకోవాలి. ఒక లైన్ మార్క్ చేసుకొని 3/4 ఇంచుకు మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకొని నెక్ రౌండ్ తీయాలి. ఇప్పుడు కట్ చేసుకుందాం. ఇప్పుడు బ్యాక్ డాట్ కోసం 1 ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు డాట్ చూద్దాం. బ్యాక్ డాట్ పెట్టుకోవాలంటే ఇది ఇలా ఫోల్డింగ్ చేయాలి. ఇలా ఈ చెస్ట్ లూజ్ మార్కింగ్ ఉంది కదా, అక్కడ వరకు ఫోల్డింగ్ చేయాలి.
బ్లౌజ్ పొడవు 15 ఇంచులు, 15 ఇంచుల కంటే ఎక్కువ ఉంటే 4.5 తీసుకోవాలి. ఇది ఎంత ఉంది? 13.5 ఉంది. ఖర్చులతో సహా 14.5 కాబట్టి నేను 4 ఇంచులకు మార్క్ చేసుకుంటున్నాను. వి పొడవు ఎక్కువ ఉంటే 4.5కు మార్క్ చేసుకోవాలి. 16, 17 అలా ఉంటే 4.5కు మార్కింగ్ చేసుకోవాలి. ఇది వి పొడవు తక్కువ ఉంది కాబట్టి నేను 4 ఇంచులకు మార్క్ చేసుకుంటున్నాను. మనం బ్యాక్ డాట్స్ కోసం 1 ఇంచుకు మార్క్ చేసుకున్నాం కదా, ఈ డాట్ ఈడ 1 ఇంచు రావాలి. ఇగో ఫోల్డింగ్ ఉంది కాబట్టి ఇది 1 ఇంచు, ఇటువైపు 1 ఇంచు వస్తుంది కదా. 2 డాట్స్ వస్తాయి కదండి, ఒక డాట్ 1 ఇంచు, ఒక డాట్ 1 ఇంచు, ఇటు హాఫ్ ఇంచు, ఇటు హాఫ్ ఇంచు. నెక్ ఇప్పుడే కట్ చేసుకోండి. నేను ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయిన తర్వాత బ్యాక్ పార్ట్ ఉపయోగించి ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తాను. ఆ తర్వాత నెక్ కట్ చేసుకుంటాను. ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ చేద్దాం. హ్యాండ్స్ కట్ చేయాలంటే ఈ నెక్ ఎంత ఉందో చూసుకోవాలి. సారీ, ఈ ఆర్మ్ ఎంత వచ్చిందో చూసుకోవాలి మనము. ఖర్చులతో సహా చూసుకుంటున్నాను. టేప్ ఇలా పెట్టి చూసుకోవాలి. 10 ఇంచులు వచ్చింది. 10 ఇంచుల 2 పాయింట్లు వచ్చింది. ఒక ఇంచు తీసేయాలి. ఒక ఇంచు తీసేసి ఈ ఖర్చుకి పైన వెళ్తుంది కదండి, ఈ టాప్ ఇంచు అటు ఆ టాప్ ఇంచు 1 ఇంచు వెళ్ళిపోతుంది. ఒక ఇంచు తీసేసి మార్క్ చేసుకోవాలి. 10 ఇంచుల 2 పాయింట్లు వచ్చింది కదా, 9 ఇంచుల 2 పాయింట్లు హ్యాండ్ లెంత్ తీసుకోవాలి. 9 ఇంచుల 2 పాయింట్లు. ఇదిగోండి. నెక్స్ట్ ఇంకో ఫోల్డింగ్ చేసుకోవాలి. ఈ వెడల్పు 9 ఇంచుల 2 పాయింట్లు రావాలి మనకు. కింద ఈ హెచ్చు తగులు కట్ చేసుకుందాం. 9 ఇంచుల 2 పాయింట్లు వచ్చింది, కరెక్ట్ ఉంది. మనకు హ్యాండ్ పొడవు ఎంత ఉంది? హ్యాండ్ పొడవు 10 ఇంచులు ఉంది. 10 ఇంచులు అంటే ఖర్చు పైన హాఫ్ ఇంచు, కింద హాఫ్ ఇంచు, ఖర్చుతో సహా 11 ఇంచులకు మార్క్ చేసుకోవాలి. ఈ చివరన ఈడ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఎంత మార్క్ చేసుకున్నామో చివరన ఈడ అలాగే మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే ఈ హ్యాండ్ డౌన్ చూసుకోవాలి. హ్యాండ్ డౌను పెద్ద సైజ్ వారికి 3.5 ఇంచులకు చేసుకోవాలి, చిన్న సైజ్ వారికి 3 ఇంచులకు మార్క్ చేసుకోవాలి. 31 ఉంది కాబట్టి నేను 3.5కు మార్క్ చేసుకున్నాను. మనం ఖర్చుకి ఎంత వదిలినాం? ఖర్చుకి 1.5 ఇంచు వదిలినాం కదా, ఇక్కడ ఈడ 1.5కు మార్క్ చేసుకోవాలి. 1.5 వదలాలి హ్యాండ్ గీడ. ఇప్పుడు హ్యాండ్ లూజు ఎంత వచ్చింది? 11.5 వచ్చింది. 11.5 అంటే హ్యాండ్ లూజు మొత్తం హ్యాండ్ లూజ్ 11.5. ఇది వన్ సైడ్ వస్తుంది కదండి, వన్ సైడ్కి 7.75 వచ్చింది. 7.75కు మార్క్ చేసుకుందాం.
సారీ, 5 ముప్పావుల, 7 ముప్పావుల కాదండి, 5 ముప్పావుల. 5 ముప్పావులకు మార్కింగ్ చేసుకుందాం. ఖర్చుకి 1.5 ఇంచు. ఇప్పుడు ఇక్కడ నుండి 1.5 మార్క్ చేసుకోవాలి. 1.5 ఇంచు మార్క్ చేసుకోవాలి. 1.5 ఇంచు మార్క్ చేసుకున్నాం కదా. ఇక్కడ ఖర్చు కోసం మార్కింగ్ చేసుకున్నాం కదండి. ఇక్కడ నుండి ఈ 1.5 మార్కింగ్ వరకు మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు హ్యాండ్ షేప్ తీద్దాం. ఒక పావు ఇంచు కొంచెం ఈతలకి రావాలి. ఇప్పుడు కట్ చేసుకుందాం. టక్స్ పెట్టుకుందాం ఇక్కడ మిడిల్లో. ఇప్పుడు హ్యాండ్ లోతు తీయాలి కదా, హ్యాండ్ లోతు తీద్దాం. ఇక్కడ జెయింట్లు వస్తాయండి. నాకు క్లాత్ సరిపోక ఇక్కడ వదిలేసుకున్నాను నేను. ఇక్కడ జెయింట్స్ వస్తాయి. హ్యాండ్ లోతు ఇటువైపు తీస్తే తెలియదు మనకు, కాబట్టి ఇటు జెయింట్ రాని సైడ్ హ్యాండ్ లోతు తీయాలి. ఈ మిడిల్లో నుండి 1 ఇంచుకు మార్క్ చేసుకోవాలి. ఇక్కడ 1 ఇంచు ఇక్కడ టక్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ వరకు ఈ 1 ఇంచుకు మార్క్ చేసుకున్నాం కదా, ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. పెద్ద సైజ్ వారికి ముప్పావుల తీయాలండి లోతు. చిన్న సైజ్ వారికి హాఫ్ ఇంచు తీయాలి, పెద్ద సైజ్ వారికి ముప్పావు ఇంచు తీయాలి. లోతు తీసినామని మనకు తెలియడానికి చిన్న టక్ పెట్టుకుంటున్నాను. హ్యాండ్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. క్రాస్ కటింగ్, స్ట్రేట్ కటింగ్ అయితే ఈ బ్యాక్ పార్ట్ దీనిపైన స్ట్రేట్ వేయాలి. క్రాస్ కటింగ్ అయితే మనకు వీలైనంత క్రాస్గా పెట్టుకోవాలి ఈ క్లాత్ బట్టి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్క్ చేసుకుందాం. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్క్ చేసుకున్నాను నేను. ఫ్రంట్ నెక్ ఎంత ఉంది? ఫ్రంట్ నెక్ 6 ఇంచులు ఉంది. ఫ్రంట్ నెక్ ఇది ఫ్రంట్ పార్ట్ కదా, బ్యాక్ పార్ట్ తీసేసాను నేను మార్క్ చేసుకొని. 6 ఇంచులకు మార్క్ చేసుకోవాలి ఫ్రంట్ పార్ట్. ఇక్కడ నెక్ 2.5 తీసుకున్నాం కదా, ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ 3 ఇంచులకు మార్క్ చేసుకోవాలి.
ఇప్పుడు చంక లోతు తీద్దాం. ఫ్రంట్ పార్ట్కి చంక లోతు ఇక్కడ 5.5 వచ్చింది కదండి, 5.5కు మార్క్ పెట్టుకున్నాను. ఒక హాఫ్ ఇంచు లోతు, హాఫ్ ఇంచు లోతు తీసాను నేను. ఇప్పుడు కింది వైపు ఎలా అంటే క్రాస్ బెల్ట్ కోసం కింది నుండి బ్యాక్ పార్ట్ కింది నుండి, ఇది బ్యాక్ పార్ట్ మార్కింగ్ కదా, ఇక్కడ నుండి 2 ఇంచులు పైకి మార్క్ చేసుకోవాలి. సేమ్ ఇలాగే చివరిన ఏడ 2 ఇంచులకు మార్క్ చేసుకోవాలి. ఇటు 1 ఇంచు పైకి మార్క్ చేసుకోవాలి. ఈ 2 ఇంచులకు మార్క్ చేసుకున్నాం కదా, దీనిపైన 1 ఇంచుకు మార్క్ చేసుకోవాలి. ఇటు హాఫ్ ఇంచుకు మార్క్ చేసుకోవాలి. ఇక్కడ 2 ఇంచులు, ఇటువైపు 2 ఇంచులు లైన్ మార్క్ చేసుకుందాం. ఇప్పుడు మెయిన్ డాట్ కోసం ఇటు నుండి 4 ఇంచులకు మార్క్ చేసుకోవాలి. కింది వైపుకి 3/4 ఇంచుకు మార్క్ చేసుకోవాలి. నేను ఫ్రంట్ డాట్ మెయిన్ డాట్ ఎంత పెట్టుకుంటున్నానంటే 2.5 ఇంచులు పెట్టుకుంటున్నాను మెయిన్ డాట్. ఈ 2 ఇంచుల పైన 1 ఇంచు మార్క్ చేసుకున్నాం కదా, ఈ డాట్ ఈ డాట్ ఈ డాట్ ఈ డాట్ లైన్ మార్క్ చేసుకోవాలి. ఈ చివరన హాఫ్ ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి, ఎందుకంటే ఉక్స్ పట్టి కాజు పట్టి మధ్య గ్యాప్ రాదు హాఫ్ ఇంచు ఎక్కువ మార్క్ చేసుకుంటే. మనం ఇంతే ఇంతే ఉండని అనుకుంటే కొంచెం ఫ్రంట్ పార్ట్ ఉక్స్ పట్టి కాజు పట్టి దగ్గర గ్యాప్ వస్తుంది. నేను ఏ బ్లౌజ్కైనా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకుంటాను. ఇప్పుడు ఫ్రంట్ నెక్ రౌండ్ తీద్దాం. ఈ స్కేల్తో అయితే ఈజీ అండి, మనం ఇక్కడ మార్క్ చేసుకునే అవసరమే ఉండదు. ఇప్పుడు కట్ చేసుకుందాం. ఎలా మార్క్ చేసుకున్నామో అలా కట్ చేసుకుందాం. ఇప్పుడు రెండవ డాట్ ఎలా మార్క్ చేసుకోవాలంటే ఇది ఇలా ఫోల్డింగ్ చేయాలి. రెండవ డాట్ పొడవు 2.5 ఇంచులు ఉండాలి. ఇటు హాఫ్ ఇంచు, ఇటు హాఫ్ ఇంచు. ఈ మెయిన్ డాట్ ఎంత ఉండాలంటే మెయిన్ డాట్ 2.5 ఇంచులు ఉండాలి.
ఇప్పుడు మూడవ డాట్ ఇక్కడ వస్తుంది చూడండి. మూడవ డాటు 3.5 ఇంచులు ఉండాలి. మూడవ డాట్ ఇక్కడ 1 ఇంచు వెడల్పు ఉండాలి. అంతేనండి. ఇప్పుడు క్రాస్ బెల్ట్ కటింగ్ చేసుకుందాం. ఈ క్రాస్ బెల్ట్ పొడవు ఎంత తీసుకోవాలంటే బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంత మార్క్ చేసుకోవాలి. ఇదిగోండి బ్యాక్ పార్ట్. క్రాస్ బెల్ట్ ఇటువైపు 3.5 ఇంచులకు మార్క్ చేసుకుంటున్నాను. ఇది ఉక్స్ పట్టి కాజుపట్టి వైపు వస్తుందండి 3.5 ఇంచులు. ఈ లాస్ట్ వైపు 3 ఇంచులకు మార్క్ చేసుకుంటున్నాను. ఇటు నుండి 4 ఇంచులకు మార్క్ చేసుకోవాలి. 4 ఇంచులకు మార్క్ చేసుకున్నాను. పైనకు 2.5 ఇంచులకు మార్క్ చేసుకోవాలి. ఏ సైజ్ వరకైనా ఇంతే ఉంటుందండి కొలత, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇటు 3.5 ఇంచులు, ఇటు 3 ఇంచులు, ఇటు నుండి 4 ఇంచులకు మార్క్ చేసుకోవాలి. పై వైపుకు 2.5 ఇంచులకు మార్కింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మూడు డాట్స్ మార్క్ చేసుకుందాం. ఇప్పుడు వీ పట్టి తీసుకుంటున్నాను. వీ పట్టి 1.5 ఇంచు వెడల్పు ఉండాలి. పొడవు మన బ్యాక్ పార్ట్ ఎంత ఉంది, ఇప్పుడు కటింగ్ చేసుకున్న బ్యాక్ పార్ట్ ఎంత ఉంది అంత పొడవు తీసుకోవాలి. 1.5 ఇంచు వెడల్పు ఉండాలి. ఉక్స్ పట్టి కాజుపట్టి, ఉక్స్ పట్టి వెడల్పు 1.5 ఇంచు ఉండాలి. కాజుపట్టి 2.5 ఇంచు వెడల్పు ఉండాలి. ఉక్స్ పట్టి కాజుపట్టి అండి. ఇప్పుడు ఈ హ్యాండ్ జాయింట్ పడుతుంది కదా, ఈ హ్యాండ్ జాయింట్ కోసం క్లాత్ కట్ చేసుకుందాం. ఇదిగోండి నేను ఇందులో కట్ చేసుకుంటున్నాను, నాకు సరిపోతుంది ఇది ఈ క్లాత్. హ్యాండ్ జాయింట్ పడితే ఈ విధంగా కట్ చేసుకోవాలి, త్రిభుజ ఆకారంలో రావాలి. నెక్కు పైపింగ్ వేయమన్నారండి, కాబట్టి నేను నెక్ ఇందులో కట్ చేసుకోను, పైపింగ్ వేసేస్తాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. ఈ బ్యాక్ నెక్ కట్ చేయలేం కదా, బ్యాక్ నెక్ కట్ చేస్తున్నాను. ఇప్పుడు మెయిన్ క్లాత్ కట్ చేసుకుందాం. ఈ బార్డర్ హ్యాండ్స్కి వేస్తున్నానండి.
ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. మనం కట్ చేసుకున్న హ్యాండ్ దీనిపైన పెట్టి, ఇది మెయిన్ క్లాత్ ఆల్రెడీ స్టిచ్చింగ్ వచ్చింది, ఇది కట్ చేస్తే క్లాత్ సరిపోదు. ఒక హాఫ్ ఇంచు క్లాత్ ఎక్స్ట్రా ఉంచుకొని కట్ చేసుకోవాలి. ఇది ఫోల్డింగ్ పైన ఉంది కదా, అందుకే ఇది కూడా ఫోల్డింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇది ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్ కాబట్టి క్లాత్ పైన కూడా క్రాస్ పెట్టుకోవాలి. మనకి ఎంత వీలైతే అంత క్రాస్గా పెట్టుకోవాలి. నాకు ఇక్కడ క్లాత్ సరిపోవట్లేదు మెయిన్ క్లాత్, అందుకే నేను ఇలా రిటర్న్లో పెట్టుకున్నాను. ఇప్పుడు క్రాస్ బెల్ట్. క్రాస్ బెల్ట్ ఇంకా రెండు కట్ చేసుకోవాలి. క్రాస్ బెల్ట్ మొత్తం 3 3 6 వేయాలండి. ఇటువైపు 3, అటువైపు 3. Back part, front part, hands, shape belt, V పట్టి, హుక్స్ పట్టి, కాజు పట్టి. Thank you friends. Video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి.